Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో చూడండి ఫ్రెండ్స్, వినాయక చవితికి స్పెషల్గా మనము పాలతాలికలు తయారు చేసుకుందాము. రండి ఎలా చేయాలో చూద్దాము. చూడండి, బెల్లంతో ఈరోజు నేను ప్రిపరేషన్ చేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మెథడ్లో మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి, బెల్లము, ఎండు ద్రాక్ష, జీడిపప్పు, యాలకుల పొడి, కొద్దిగా సాల్టు, బియ్యం పిండి, పాలు. దీనికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. నెయ్యి కూడా ఒక స్పూన్ కావాలన్నమాట. చూడండి, ఇప్పుడు ముందుగా ఒక పాత్ర పెట్టి నీళ్ళు కాగపెట్టుకోవాలి. మనము పిండిని ముందుగా ఒట్టి కడాయిలో కూడా వేయించుకోవచ్చు. ఇలా చేస్తే కూడా హాట్ వాటర్లో చాలా బాగానే వస్తుంది. ఇలా కూడా ట్రై చేయండి. సాల్ట్ కొద్దిగా, గీ కొద్దిగా యాడ్ చేసుకుందాము. బాగా కాగిపోయింది నీళ్ళు. ఇప్పుడు బియ్యం పిండిలో వేసి బాగా పిండి ముద్ద ముద్దగా కలుపుకుందాము గట్టిగా. కుడుములకి ఎట్ట చేస్తామో అలాగనే ప్రిపరేషన్ ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలుపుకోవాలి. వేడివేడిగా ఉంది కదా ఫ్రెండ్స్, ఏదైనా స్పూన్లోనో గరిటెతో బాగా గట్టిగా వచ్చేంత వరకు కలుపుకుందాము. పిండికి అంతా పట్టేటట్టు నీళ్ళు. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనము బెల్లాన్ని కొంచెం నీళ్ళలాగా కరగబెట్టుకుందాము. నీళ్ళు యాడ్ చేసి బెల్లం చూడండి, బెల్లం యాడ్ చేసి, ఎందుకంటే రాళ్ళు ఏమైనా చెత్త ఏమైనా ఉంటే వడగట్టి మనము యాడ్ చేసుకోవచ్చు ఈజీగా, తొందరగా కూడా అయిపోతుంది ఇలా చేసుకుంటే. చూడండి, బెల్లం కరిగేంత వరకు కొంచెం సేపు కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఎత్తి పక్కన పెట్టేసి పాలు యాడ్ చేసి, నేను ఆల్రెడీ కాగపెట్టుకున్నాను, తొందరగా బాయిల్ అయిపోవాలనేసి. చూడండి, పని అయిపోతుంది. పాలు కాగేంత వరకు మనం ఈ పిండిని ఇలా చేసుకోవాలి. మనం మురుకు ప్రిపరేషన్ చేసే దాంట్లో కూడా వేసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేత్తోనే నేను ఇలా ప్రిపరేషన్ చేసుకున్నాను. పొడుగు పొడుగ్గా వేసుకుంటే బాయిల్ అయ్యేటప్పుడు కూడా మనము గరిటెతో కలిపేటప్పుడు ఇవంతా ఉడికిపోయి కొద్దిగా అన్నీ చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది, ఏం అట్టగానే ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా నేను కొద్దిగా వచ్చి చిన్న చిన్న బాల్స్లా కూడా చేసుకున్నాను, చాలా బాగుంటుంది అనేసి. ఇప్పుడు పాలు కాగిపోయింది. ఒక పొంగు వచ్చినాక మనం ప్రిపరేషన్ చేసుకున్న దాన్ని యాడ్ చేసుకోవాలి పాలలో. చూడండి, ఇప్పుడు ఏమి గరిటెతో మనం కలపకూడదు. ఒక త్రీ మినిట్స్ అయ్యాక కలుపుకోవాలి ఫ్రెండ్స్.
మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ మినిట్స్ అలాగనే వదిలేస్తే బాయిల్ అయిపోతుంది. మనం వేసేదంతా కూడా బాయిల్ అయిపోయి మనం కలిపేటప్పుడు విరగకుండా ఉంటాయన్నమాట. అలాగనే చూడండి, ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయినాక బెల్లం పాకంలాగా మనం చేసి పెట్టుకున్న దాన్ని కలుపుకోవాలా. ఇలా ఇప్పుడు కూడా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాలి బెల్లం పాకం యాడ్ చేసిన దాకా. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, అడుగు పెట్టకుండా. చూడండి, అదే పిండి కొద్దిగా రైస్ పిండి మనం కలుపుకున్న దాన్ని ఎత్తి పెట్టినాం కదా ఫ్రెండ్స్, దాంట్లో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసి ఈ పాలల్లో మనం కలుపుకోవాలి. అప్పుడే చిక్కదనంగా బాగుంటుంది టేస్ట్ కూడా. చిక్కదనం కోసం మనం పిండి ఇప్పుడు యాడ్ చేసుకున్నాం. చూడండి, యాలకుల పొడి యాడ్ చేసుకుందాము. చిక్కగా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. మనం బియ్యం పిండి కలిపి యాడ్ చేసుకున్నాం కదా, చిక్కగా రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా వినాయక చవితి స్పెషల్గా కూడా మనము చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వస్తే కూడా స్వీట్ లాగా మనము తొందరగా ఇలా చే చేసి ఇంట్లో ఉండే వస్తువుతోనే చేసుకోవచ్చు. చూడండి, ఎండు ద్రాక్ష జీడిపప్పుని గీలో వేయించి యాడ్ చేసుకోవాలి, అంతే రెడీ అయిపోయింది. చూడండి, ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching this video.